హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్ట్ రెసిపీ వచ్చేసి bellam Annam అండి. చాలా టేస్టీగా ఉండే ఈ బెల్లం అన్నాన్ని మరింత టేస్టీగా చేయాలంటే ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చేయడం కోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని మంచిగా వాష్ చేసుకొని ఇందులోనే ఒక 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల రైస్ సరిపోతుందండి. మనకి రైస్ అనేది మెత్తగా రావాలన్నమాట. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మనం నార్మల్గా రైస్ ఎలా వండుతామో అలానే ఉండాలి. చూడండి, కాసేపటి తర్వాత మనకి రైస్ అయితే ఒక 90% ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. స్వీట్ ఎక్కువగా తినేవారు ఒక గ్లాస్ మొత్తం వేసుకోవచ్చండి బెల్లం. ఈ బెల్లం అనేది రైస్లోకి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే 1.5 గ్లాసుల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలను యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఓసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలండి. మనకి మెత్తగా రావాలన్నమాట రైసు, అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా ఉప్పును కూడా యాడ్ చేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి ఎక్కువగా తినేవారు 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయొచ్చండి. మనకి రైస్ అయ్యే లోపల మరో పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఘీని వేసుకోండి. ఇలా నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులో నేను బాదం పప్పుని వేసి వేయించుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేలాగా ఈ బాదం పప్పుని వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నాను. మీ దగ్గర కిస్మిస్ ఉంటే అవి కూడా వేయొచ్చండి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసేసి ఇందులోనే ఇలా ముక్కలు కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి కూడా ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ తయారైంది. ఈ Sweet Annam అనేది మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పలుకు అస్సలు ఉండొద్దనమాట. ఇలా తీసి చూసారంటే మనకి మెత్తగా ఉడికిపోయి ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి వేయించిన పల్లీలలోకి ఒక 2 ఇలాచీ వేసుకొని పౌడర్ చేసి ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేయాలండి. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. ఇందులోనే పచ్చి కొబ్బరి తురిమి కొంచెం వేయండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే మీరు కూడా ఇలా వేసి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఇంకా మీకు పల్లీలు అక్కడక్కడ తగలాలంటే పల్లి పొడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి వేయండి.
ఇలా అంతా బాగా కలిసాక ఫైనల్గా ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే bellam Annam రెడీ. నేను చేసిన విధంగా ఓసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మా పిల్లలైతే నాకు నాకు అని పోటీపడి మరీ తిన్నారండి, అంత బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా సైడ్ ఎక్కువగా ఇవి ప్రెగ్నెంట్ లేడీస్కి చేసి పెడతారండి. స్వీట్స్ తినాలనిపిస్తుంది అనేసి వాళ్ళకైతే ఎక్కువగా చేస్తారు అండ్ ప్రసాదం లాగా కూడా చేస్తారండి. మరి మీ సైడ్ ఈ బెల్లం అన్నాన్ని ఎలా తింటారో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching friends.